కొత్త చట్టాలపై అవగాహన సదస్సు నాయుడుపేట డి.ఎస్.పి శ్రీనివాసులు రెడ్డి. ప్రస్తుతం సమాజంలో సైబర్ నేరగాళ్లు ఎక్కువ కావడంతో వీటిని అరికట్టేందుకు కొత్త చట్టాలను నేటి నుండి అమల్లోకి తీసుకురావడం జరుగుతుందని నాయుడుపేట డి.ఎస్.పి శ్రీనివాసులు రెడ్డి అన్నారు. స్థానిక బస్టాండ్ సర్కిల్లో ప్రజలతో కొత్త చట్టాలపై అవగాహన సదస్సును ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ప్రస్తుతం జరుగుతున్న నేరాల్లో ఎలక్ట్రానిక్ పరికరాల ద్వారా సైబర్ నేరాలు ఎక్కువ కావడంతో చట్టాలు మరింత పదునైన నూతన చట్టాలను అమల్లోకి తీసుకురావటం జరిగిందని, ఆన్లైన్ ద్వారా మీరు పంపిన ఫిర్యాదులను డౌన్లోడ్ చేసుకుని మూడు రోజుల్లోపు ఫిర్యాదుదారులు నేరుగా స్టేషన్కు వచ్చి తమ వద్ద ఉన్నటువంటి సమాచారాన్ని తమకు ఇచ్చి కేసుకు సహకరిస్తే సైబర్ నిపుణులచే వాటిని టెలిఫోన్, కంప్యూటర్ ద్వారా ఉన్న డాక్యుమెంట్స్ క్షుణ్ణంగా పరిశీలించి నేర పరిశోధన చేస్తామన్నారు. దీనిపై ప్రస్తుతం కరపత్రాలను పంపిణీ చేయడంతో పాటు నాయుడుపేట డివిజన్లోని అన్ని పోలీస్ స్టేషన్ పరిధుల్లో కొత్త చట్టాలపై అవగాహన సదస్సులు ఏర్పాటు చేయడం జరిగిందని డీఎస్పీ పేర్కొన్నారు. వీరి వెంట సూళ్లూరుపేట సీఐ ఎం మధుబాబు, ఎస్ఐ కోట రహీంరెడ్డి, పోలీస్ సిబ్బంది తదితరులు ఉన్నారు.
ఈరోజు ఈరోజు అంటే ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి మనకి భారతదేశంలో కొత్త చట్టాలు అమల్లోకి వచ్చాయి.
వినపడుతుందా బాబు?
కొత్త చట్టాలు తెలుసా? ఇంతకుముందు మనకి ఐపీసీ అనేవాళ్ళం, ఇండియన్ పీనల్ కోడ్. ఇప్పుడు దాన్ని ఏమంటారంటే భారతీయ న్యాయ సంహిత అంటారు, బిఎన్ఎస్ఎస్ బిఎన్ఎస్ఎస్ అంటారు.
భారతీయ న్యాయ సంహిత బిఎన్ఎస్ అంటాము.
అంటే దీంట్లో కొన్ని మార్పులు చేశారు. అప్పుడు అది బ్రిటిష్ కాలం నుంచి ఉండేది. అది బ్రిటిష్ కాలం నుంచి మనకు మూడు చట్టాలు ఉన్నాయి. అదేంటంటే ఐపీసీ, సిఆర్పిసి, ఎవిడెన్స్ యాక్ట్ అని ఉండేటి. ఇప్పుడు ఐపీసీ అంటే ఇండియన్ పీనల్ కోడ్ని ఏమంటున్నారు? బిఎన్ఎస్ఎస్ అంటున్నారు. B N S, Indian criminal procedure code ఏమో బిఎన్ఎస్ఎస్ అంటున్నారు. తర్వాత ఈ ఎవిడెన్స్ యాక్ట్ ఏమో బిఎస్ఏ. సో ఈ మూడు చట్టాలు పేర్లు మార్చారు, కొన్ని చట్టాల సెక్షన్స్ కానీ మార్చారు. అప్పుడు ఎప్పుడో బ్రిటిష్ కాలంలో ఉన్న చట్టాలని ఇప్పుడు మన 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 భారత రాజ్యాంగానికి అనుకూలంగా ఇప్పుడున్న పరిస్థితులకి ఎప్పుడో ఎయిటీన్ సిక్స్టీ నుంచి అంది ఆ చట్టాలు, పద్దెనిమిది వందల అరవైలో ఉండేది ఐపీసీ అంటే. అప్పటి నుంచి కొంత కొన్ని చిన్న చిన్న చేంజెస్ చేస్తూ అట్లా ఆ చట్టాన్ని కొనసాగిస్తూ వచ్చాం. ఇప్పుడు పేరు మార్చుకున్నాం మనం. అంటే మన మన భారత రాజ్యాంగం ప్రకారము మనకున్న ఈ సొసైటీలో జరిగే నేరాల తీరును బట్టి మనం సొంతంగా కొన్ని దాంట్లో మార్పులు చేసి కొత్త చట్టాలు తయారు చేసుకున్నాం. కొత్త చట్టాలు మార్పులు కానీ చేసి అది అసలు పార్లమెంట్లో ఆమోదం పొంది ఈ రోజు నుంచి అమల్లోకి వచ్చాయి. దీంట్లో కొన్ని కొంత శిక్షలు పెంచడం జరిగింది కొన్ని. ఇప్పుడు దీంట్లో ఇంతకుముందు అయితే ఎఫ్ఐఆర్ మీరు ఇటు పోలీస్ స్టేషన్కి వచ్చి వచ్చి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు అట్లా కాదు, డైరెక్ట్గా మెయిల్కి పంపొచ్చు, పోలీస్ స్టేషన్కి మెయిల్. గవర్నమెంట్ ఇప్పుడు పోలీస్ స్టేషన్ మీరు వెబ్సైట్లో ఏ గూగుల్లో ఎత్తికేస్తే పోలీస్ స్టేషన్ మెయిల్ అడ్రస్ దొరుకుతుంది కదా.
ఇప్పుడు నా సూళ్లూరుపేట మెయిల్ అడ్రస్ దొరుకుతుంది, మెయిల్కి పెట్టేయచ్చు మీరు కంప్లైంట్. మీరు అర్జెంట్ రాలేకపోయినారనుకోండి, మీరు మెయిల్ పెట్టేయచ్చు, మాకు మా ఊర్లో ఇది జరిగింది, వెంటనే మీరు వచ్చి యాక్షన్ తీసుకుని మెయిల్ పెట్టచ్చు. మేము మెయిల్ ఓపెన్ చేసి చూసుకుంటాం. చూసుకున్న తర్వాత నిన్ను పిలిపిస్తాం మేము, వెంటనే యాక్షన్ స్టార్ట్ అవుతుంది. మళ్ళీ పిలిపించుకొని నువ్వే పెట్టిందా అని కన్ఫర్మ్ చేసుకొని అది ప్రింట్అవుట్ తీసుకొని సంతకం పెట్టించుకొని కేసు కానీ కడతాం. మీరు అర్జెంటుగా రాలేకపోతే మీరు ఏమన్నా వేరే ఊర్లో ఉంటారు, మీ ఊర్లో ఇది జరిగింది, మీరు అక్కడి నుంచే మెయిల్ చేయొచ్చు కంప్లైంట్ని. ఇది కొత్తగా వచ్చిన చట్టంలో ఇవన్నీ ఫెసిలిటీస్ ఉన్నాయి. మీరు కమ్యూనికేషను అంటే ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్ ద్వారా పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇవ్వచ్చు. అట్లే మీరు ఎక్కడో ఏదో జరుగుతుంది, బస్సులో వస్తుంటారు, ఎక్కడో మీకు ఒక ఒక సంఘటన జరుగుతుంది, నెల్లూరులో జరుగుతుంది, అక్కడ ఇయ్యలేకపోతారు. సో ఇక్కడికి వచ్చినాక చూసుకుంటారు. బంగారా నెల్లూరులో పోతే ఇక్కడ వచ్చి చూసుకుంటున్నారు కదా, అట్లా అక్కడ ఏదైనా జరుగుతుంది, గొడవ చేస్తారు, మిమ్మల్ని కొడతారు నెల్లూరు జిల్లాలో రోడ్లో వచ్చేటప్పుడు, ఇక్కడికి వచ్చి కంప్లైంట్ చేయొచ్చు. ఇక్కడ నుంచి మేము ఇప్పుడు ఇంతకుముందు ఇంతకుముందు అక్కడికే పోమని చెప్పేవాళ్ళు, ఇప్పుడు అట్లా కాదు, ఇక్కడే కేసు కడతారు. మీరు ఇచ్చిన స్టేట్మెంట్ తీసుకొని ఇక్కడే కేసు కట్టి ఆ పోలీస్ స్టేషన్కి పంపిస్తారు యాక్షన్ తీసుకోవడానికి. సో ఇవన్నీ కొత్త చట్టాలు మార్పులు చేశారు. ఇప్పుడు అన్ని ప్రతి స్టేట్మెంట్ రికార్డ్ చేస్తారు, ఇప్పుడు ఆన్లైన్ చేస్తారు అన్నీ, ప్రతిదీ మీకు డాక్యుమెంట్ రూపంలో. అంటే అకౌంటబిలిటీ పెరిగింది పోలీస్ ఆఫీసర్స్ కానీ ఎవరు కానీ. ఇప్పుడు అందరూ ఇది దీంట్లో చట్టంలో ఇప్పుడు ఆల్ డిపార్ట్మెంట్స్ కానీ ఉంది. ఆల్ డిపార్ట్మెంట్స్కి పోలీసుకి సహకరించాలి ఇన్వెస్టిగేషన్లో, సివిల్ కేసుల్లో కానీ క్రిమినల్ కేసుల్లో కానీ వాళ్ళు పిలిస్తే రావాల్సింది ఉంటుంది. ఇంతకుముందు డిలే కొద్దిగా డిలే జరిగేది ఇంతకుముందు విచారణలో, ఇప్పుడు విచారణలో డిలే జరిగేదానికి లేదు. ఇప్పుడు మీ రోడ్ యాక్సిడెంట్స్ ఇవన్నీ ఉన్నాయనుకోండి, కాంపెన్సేషన్ కానీ ఇస్తున్నారు విక్టిమ్స్కి. యాక్సిడెంట్స్ కానీ శిక్ష పెంచినారు. డ్రైవర్లకి భయం ఉండాలా, ఇష్టానుసారంగా ఈ ఓనర్లు డ్రైవింగ్ లైసెన్స్ లేని వాళ్ళకి ఓనర్లు బండ్లు ఇస్తున్నారు. ఇంతకుముందు వెయ్యి రూపాయలు ఉండేది, ఇప్పుడు పదివేలకు పెంచారు. ఇప్పుడు ఇంతకుముందు యాక్సిడెంట్ చేస్తే చిన్న దెబ్బ తగిలిందనుకో ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలే పైన ఉంది, ఇప్పుడు ఐదు వేలకు చేశారు. కంపల్సరీ ఐదు వేలే తక్కువ వేయకూడదు. అదే చేయి కాలు ఇరిగిపోయింది అనుకోండి, ఇంతకుముందు వెయ్యి రూపాయలు వేసేవాళ్ళు పైన డ్రైవర్కి, ఇప్పుడు పదివేలు వేస్తారు. అదే డ్రైవింగ్ లైసెన్స్ లేని వానికి ఇచ్చారనుకోండి ఓనర్కి, ఓనర్ కానీ శిక్ష పడుతుంది. సో ఇవన్నీ అకౌంటబిలిటీ పెంచినారు. ఓనర్ ఇప్పుడు ఆటో డ్రైవరు చట్టాలు అమల్లోకి వస్తున్నాయి. పాత చట్టాల ప్లేస్లో పాత చట్టాలు మూడు చట్టాలు ఉండేవి, కొత్త చట్టాలు అమల్లోకి వచ్చాయి. ఈ కొత్త చట్టాల అమల్లో సందర్భంగా ప్రజలకి అంటే ఎస్పీ గారు మాకు ఇచ్చిన సూచనల మేరకి ప్రజలందరికీ కొత్త చట్టాల మీద అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఆ చట్టాల మీద సమగ్రంగా కొన్ని పాంప్లెట్స్ తయారు చేశారు. ఆ పాంప్లెట్స్ సమగ్రంగా కొత్త చట్టాల మీద కొత్త చట్టాలలో ఏముంది, ఎట్లా ప్రజలకి అందుబాటులో ఉన్నాయి, ప్రజలకు హెల్ప్ చేస్తాయి, ఎట్లా ప్రజలకు సత్వర న్యాయం జరుగుతుంది అనే అన్ని పొందుపరిచి ఒక పాంప్లెట్ రూపంలో ఇవి తయారు చేసి అందరికీ మేము ప్రజలకంతా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. స్టేషన్కి వచ్చే కంప్లైంట్స్ కానీ అవగాహన సదస్సు కల్పిస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు సూళ్లూరుపేటలో ఈ కొంతమంది ప్రజలందరికీ ప్రజలందరికీ ఈ పాంప్లెట్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఈ కొత్త చట్టాలు అమల్లోకి వచ్చిన తర్వాత ఆ పోలీసులకి కానీ రెస్పాన్సిబిలిటీ పెరిగింది. ఇప్పుడు ఇప్పుడు ఉన్న కొత్త చట్టాల్లో కొత్తది ఏంటంటే, ఇంతకుముందు కంప్లైంట్ పోలీస్ స్టేషన్కి వచ్చి వస్తేనే తీసుకునే వాళ్ళము. ఇప్పుడు ఈఎఫ్ఐఆర్స్ అంటారు. అంటే మీరు మెయిల్లో కానీ కంప్లైంట్ పంపించవచ్చు, మెయిల్లో పంపించి మీరు రాలేని పరిస్థితుల్లో మెయిల్లో కానీ పంపించవచ్చు. ఆ కంప్లైంట్ మేము డౌన్లోడ్ చేసుకొని దాని మీద విచారణ కానీ మొదలు పెడతాము. తర్వాత మూడు రోజుల లోపల వచ్చి వాళ్ళు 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 పూర్తిగా దాని మీద విచారణకు మాకు సహకరించేసి ఉన్న జరిగిన విషయాలన్నీ సంఘటన గురించి పూర్తిగా వివరాలు ఇవ్వవచ్చు. సో ఇది ఇది కొత్తగా ఫెసిలిటీ. సో ఇప్పుడున్న ఇప్పుడున్న ఎలక్ట్రానిక్ అంటే సైబర్ క్రైమ్ను దృష్టిలో పెట్టుకొని ఇప్పుడున్న ఎక్కువ క్రైమ్ అంతా ఎలక్ట్రానిక్ డివైస్ ద్వారానే క్రైమ్ జరుగుతుంది. సో ఎలక్ట్రానిక్ డివైస్ ద్వారానే క్రైమ్ జరుగుతుంది కాబట్టి ఇవన్నీ ఈ చట్టాల్లో కొత్తగా ఇంక్లూడ్ చేశాడు. ఇంతమంది పాత చట్టాల్లో లేవు ఇవన్నీ. సో ఈ డాక్యుమెంట్స్ ఎట్లా తీయాలి, సైబర్ సైబర్ క్రైమ్ గురించి ఫోరెన్సిక్ ఉంటారు మా దగ్గర ఎక్స్పర్ట్స్ గానే ఉంటారు, ఫోరెన్సిక్ ఎక్స్పర్ట్స్. ప్రతి క్రైమ్ని ఇంతకుముందు మనిషి సాక్ష్యమే కాకుండా డాక్యుమెంట్ సాక్ష్యాలు కానీ ఎలా సేకరించాలి, ఆ డాక్యుమెంట్స్ అంటే సెల్ ఫోన్లో ఉండే కంటెంట్ని ఎలా సేకరించాలి, కంప్యూటర్లో ఉండే కంటెంట్ని ఎలా సేకరించాలి, ఈ మీ వాట్సాప్ గ్రూపుల్లో సోషల్ మీడియా గ్రూప్లో షేర్ చేసిన ఇన్ఫర్మేషన్ ఎట్లా సేకరించాలి అనేది మా దగ్గర ఫోరెన్సిక్ ఎక్స్పర్ట్స్ గానీ ఉంటారు. వాళ్ళ సాయంతో ఆ డాక్యుమెంట్స్ కానీ డౌన్లోడ్ చేసుకుని అవన్నీ సీజ్ చేసి కోర్టుకు సబ్మిట్ చేయడం జరుగుతుంది. అంటే కావాల్సినంత ఎవిడెన్స్ అంటే ఖచ్చితంగా విక్టిమ్కి జస్టిస్ జరిగే విధంగా యాక్ట్ని చేశాము. సో దీని మీద పూర్తిగా అవగాహన కల్పిస్తున్నాం. ఈరోజు ఈ ఉద్దేశంతోనే ఈరోజు సూళ్లూరుపేటలో మనకి ప్రజలకి అవగాహన సదస్సు కల్పిస్తున్నాం. నాయుడుపేట సబ్ డివిజన్ పరిధిలో మొత్తం సూళ్లూరుపేట, మనకున్న సూళ్లూరుపేట నాయుడుపేట పరిధిలోని పోలీస్ స్టేషన్లు అంతా అన్ని పోలీస్ స్టేషన్లు ఈ అవగాహన సదస్సులు జరపడం జరుగుతుంది. పాంప్లెట్ డిస్ట్రిబ్యూషన్గా జరగడం జరుగుతుంది. ఓకే.